Hi friends, welcome to back my channel. Today's time is
Time ఎంత?
Uh, six to two six two.
Six two six two. ఎక్కడికి వెళ్తున్నాం?
చికెన్ మటన్ కొనడానికి.
ఎక్కడికి? బతుకమ్మ పార్క్కి వెళ్తున్నామా? పార్క్కి వెళ్ళట్లేదు, ఓన్లీ చికెన్ తెచ్చుకుందాం.
కాదు,
బతుకమ్మ పార్కుకా? లేనా, లేట్ అయింది కదా ఈరోజు బాగా.
ఫ్రెండ్, మా తమ్ముడు మా తమ్ముడు చికెన్ ఇంకా బతుకమ్మ పార్క్ దగ్గర దగ్గరికి వెళ్ళాలంటుండు.
హాయ్ గాయ్స్, ఈరోజు ఫ్రైడే సిక్స్ టూ అయిందనమాట టైమ్. చికెన్ తెచ్చుకోవడానికి పోతున్నాం, మెయిన్ రీజన్ అది, పార్క్కి కాదు.
బక్క బక్క పార్క్కి.
సరే సరే, అది వంగిపోతుంది కన్నా, దువ్వేనా? ఓకే గాయ్స్, చికెన్ తెచ్చుకుందాం పదండి.
Bye guys. Bye guys, it's Q R.
మా పిల్లల ఇంట్రో విన్నారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము పార్కుకి అయితే వెళ్తున్నాము. వినట్లేదు యశు, వెళ్ళాడు, వెళ్ళగానే కొంచెం అలా పరిగెత్తాడు, ఇంకా కింద పడిపోయాడు అనమాట. వాళ్ళకి నీస్ దగ్గర బాగా తగిలాయి, అయినా కూడా వినకుండా ఆడుకోవడానికి అయితే వెళ్తున్నాడు. పార్కులో కాసేపు ఆడుకున్నాక ఇంకా డైరెక్ట్గా చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొని ఇంటికైతే వచ్చాము. సండే రోజు ఇంట్లో ఎన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నా తినాలనిపించదు, అదేదో ఎక్స్ట్రా అనిపిస్తుంది. అలాగే ఇట్లా వీక్ డేస్లో ఉన్నప్పుడు అయితే మంచిగా క్రేవింగ్స్ అనేవి వస్తాయి కదా, నాన్ వెజ్ తినాలనిపిస్తుంది బాగా. ఇంకా మా వారికి చెప్తే నాన్ వెజ్ తీసుకురమ్మని, లేట్ అవుతుంది నువ్వే వెళ్ళి తెచ్చుకో అన్నారు. అమ్మాయిలు అక్కడికి వెళ్ళకూడదు ఇక్కడికి వెళ్ళకూడదు అని రిస్ట్రిక్షన్స్ అయితే పెడుతూ ఉంటారు కదా కొందరు. బట్ మా వారు అలా కాదనమాట, నాకు ఫుల్ సపోర్టివ్గా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అన్ని వర్క్స్ నేను ఓన్గా చేసుకోవాలనుకుంటారు. ఏదైనా ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోకండి, జస్ట్ క్యాజువల్గా చెప్పాను అనమాట. యష్కి స్నానం చేపించేసి ఇంకా కాటన్ తీసుకొని డెటాల్ అయితే అప్లై చేస్తున్నాను, త్వరగా మాడిపోతుందని చెప్పేసి. లేదంటే అది పచ్చి పచ్చిగా అలానే ఉండిపోతుంది. మనం క్రీమ్ కానీ ఏదైనా అప్లై చేసినామంటే డెటాల్ అయితే ఫాస్ట్గా మాడిపోయి త్వరగా మానిపోతుంది. డెటాల్ అప్లై చేస్తున్నంతసేపు చాలా ఏడ్చాడనమాట, ఎందుకంటే అది చాలా పెయిన్ ఉంటుంది, అలాగే మంట కూడా ఉంటుంది. బట్ అంతే త్వరగా రిజల్ట్ కూడా కనిపిస్తుంది డెటాల్ అప్లై చేయడం వల్ల. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అంట్లన్నీ ఎక్కడెక్కడ సర్ది పెట్టేస్తున్నాను. సో ఇవి తోమడం ఒక పని అయితే, ఇవన్నీ కూడా ఎక్కడివక్కడ సర్దుకోవడం ఇంకొక పెద్ద పని కదా. ఇంకా మా కుట్టి కెమెరా ఆన్ చేశానంటే చాలు హాయ్ ఫ్రెండ్స్ గీ ఫ్రెండ్స్ అని చెప్తూనే ఉంటుంది.
ఇంకా తనకి చెప్తున్నాను, వెళ్ళి చదువుకున్నాను, చాలా లేట్ అయిపోయింది కదా, మా మమ్మీ కుక్ చేస్తుంది ఫ్రెండ్స్, మా మమ్మీ సర్దుతుంది ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఇంట్లో కిడ్స్ ఉన్నారంటే వర్క్ అయిపోయినా అయిపోదు కదా, అదేంటో మరి విచిత్రము, ఎంత చేస్తున్నా కూడా తెగనే తెగదు పని అనేది. ఇంకా ఇక్కడైతే కుట్టి chickenfry చేయమన్నది. యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే జొన్న రొట్టె చేద్దాము, ఇంకా చికెన్ పులుసులాగా చేసుకుందాం అనుకున్నాను. బట్ కృతిక ఫ్రై అనేసరికి ఇక్కడ రైస్ అయితే పెట్టేస్తున్నాను. మీరు ఎంతమందికి జొన్న రొట్టె చేయడం తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ తన డౌట్స్ అన్నీ చెప్తుందనమాట, హోంవర్క్ చేస్తుంది, డౌట్స్ అడుగుతూ ఉంది, ఇదేంటి మమ్మీ అదేంటి మమ్మీ అని చెప్పేసి నేను కుక్ చేస్తూ తన డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసేసాను. మనం చదివేటప్పుడు అయితే ఇట్లా ఎవరు డౌట్స్ పేరెంట్స్ కూర్చోబెట్టుకొని చెప్పేవాళ్ళు కాదు. అదేంటో మరి మనం ఎలా చదివామో కూడా ఒక్కోసారి తలుచుకుంటే నవ్వు వస్తుంది. ఇప్పుడైతే అలా లేదనమాట, కిడ్స్కి పక్కన కూర్చొని అన్నీ చెప్పాల్సింది వస్తుంది ప్రతిదీ కూడా. హోంవర్క్స్ అని చెప్పేసి, ప్రాజెక్ట్ వర్క్స్ అని చెప్పేసి ఇంక ఇట్లా ప్రతిదీ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఈరోజు ప్రశాంతంగా కూర్చుందాము అంటే అలా ఉండదన్నమాట, ఏదో ఒక యాక్టివిటీ కానీ అలా ఇస్తూనే ఉంటారు. ఇక్కడైతే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా, సారీ చికెన్ కర్రీ కాదు, chickenfry ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఆనియన్ లైట్గా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకోటి ఇక్కడ చికెన్ ఇంకా టమాటా రెండు ఒకేసారి వేసేస్తాను. సో దానివల్ల ఏమంటే చికెన్లో మనం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. టమాటాలు ఇంకా చికెన్లో వచ్చే వాటర్ వల్లనే చికెన్ అనేది మగ్గిపోతుంది బాగా. ఇంకా టమాటాలు వేసుకోకపోతే చికెన్కి స్మూత్నెస్ అనేది రాదు. సో డెఫినెట్గా టమాటాలు అయితే వేసుకోండి. ఇంకా పసుపు సాల్ట్ వేసి కొంచెం మగ్గనిస్తున్నాను చికెన్ని. సో చికెన్ మగ్గేలోపు నేనైతే ఇంకా ఇక్కడ దోశ పిండికి అయితే నానేసాను బియ్యము ఇంకా మినపప్పు, అది కొంచెం క్లీన్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. సో చాలా తక్కువ క్వాంటిటీ పట్టాను అనమాట, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ సండే వస్తుంది కదా అన్నట్లు మళ్ళీ మండేకి ఇడ్లీ అలా వేసుకోవచ్చు అని చెప్పేసి తక్కువ పెట్టాను. ఇంకా ఇందులో ఏంటంటే రైస్ వేసుకుంటాను నేను దోశ పిండి పట్టేటప్పుడు. సో దానివల్ల దోశలు క్రి క్రిస్పీగా వస్తాయి అండ్ రెడ్గా కూడా వస్తాయి. నేను దోశ పిండి పట్టేలోపు లైట్గా చికెన్లోంచి వాటర్ అయితే వచ్చేసాయి. సో ఈ వాటర్కే చికెన్ మొత్తం కూడా ఉడికిపోవాలన్నమాట. సో ఇక్కడైతే దోశ పిండి కూడా పట్టేశాను. సో దోశ పిండి ఎక్కువ పులిస్తే అది పొంగిపోతుంది కదా పులియడం వల్ల, అప్పుడు అంతా కింద పడిపోయి మొత్తం బౌల్కి కానీ కింద కానీ అంతా డర్టీ అవుతుంది కదా. సో అలా కాకుండా కింద ఒక ప్లేట్ పెట్టుకున్నామంటే బౌల్కి కింద ఎక్కువ పులిసిపోయినా కూడా అది కింద పడకుండా ఆ ప్లేట్లో పడిపోతుంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మనము. చికెన్ వాటర్ అంతా ఇంకిపోయాయి, అలాగే చికెన్ కూడా ఉడికిపోయింది. సో ఇప్పుడైతే మనము కారము, చికెన్ మసాలా, ధనియాల పొడి ఏవైతే యాడ్ చేసుకుంటామో అవన్నీ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మళ్ళీ స్మెల్ పచ్చి స్మెల్ పోయేంత వరకు, కారం పచ్చి స్మెల్ పోయేంత వరకు మగ్గించుకోవాలి. సో అంతే, chickenfry చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేయండి డెఫినెట్గా మీరు కూడా. మా పిల్లలకైతే చాలా ఇష్టము, పులుసు కంటే ఎక్కువ ఫ్రైని ఇష్టంగా తింటారు. సో ఇట్లా మధ్యలో వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో ఎప్పుడైనా తెచ్చుకున్నామంటే ఫ్రై చేయడానికి ట్రై చేశాను నేనైతే.
కుక్ చేసిన వెంటనే మళ్ళీ క్లీనింగ్ అనమాట. సో నాకు ఎందుకో తెలియదు కానీ ఏది క్లీన్గా ఉన్నా లేకపోయినా నాకు కిచెన్లో కిచెన్ ప్లాట్ఫామ్ మాత్రం చాలా నీట్గా ఉండాలి. కుక్ చేసేటప్పుడే క్లీన్ చేసేసుకుంటాను అనమాట నేను. అదేంటో మరి అలా చేసుకొని నా చేతులు కూడా కాల్చుకుంటూ ఉంటాను. సో మీరు కూడా ఇంతేనా? నాకైతే కిచెన్ క్లీన్గా ఉండాలంటే మెయిన్ ఇంపార్టెంట్ కిచెన్ క్లాత్. మనం ఏదైతే క్లీన్ చేస్తామో ఆ క్లాత్ చాలా ఇంపార్టెంట్. ఆ క్లాత్ని బట్టి జడ్జ్ చేయొచ్చు మన కిచెన్ ఎంత హైజెనిక్గా ఉందని చెప్పేసి. సో దీనికి మీరేమంటారో చెప్పండి. మా chickenfry అయితే అయిపోయిందనమాట. అలాగే మార్నింగ్ చేసిన పప్పు, chickenfry ఇంకా పప్పు మంచి కాంబినేషన్ కదా. సో వేడివేడిగా అన్నము chickenfry పిల్లలకైతే ఫస్ట్ పెట్టేశాను. చికెన్ ఫ్రైలో మీరు చాలా గమనించినారంటే పిల్లలకి పెట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే చిన్న చిన్న ఎముకలు అనేవి స్ప్లిట్ అయి ఉంటాయి అన్నమాట. మనం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి. సో చూసుకొని జాగ్రత్తగా పెట్టాలి. వ్లాగ్ నచ్చితే లైక్ గాయస్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.